అందుకనే ఆయన అన్నది ఏంటిది అని అంటే, మీరు కులాంతర వివాహాలు చేసుకుంటే కులం పోదు, బాగా డబ్బు సంపాదిస్తే కులం పోదు, కలిసి సహపంక్తి భోజనాలు చేస్తే కులం పోదు. ఈటల రాజేందర్కు కులం పోయిందా? పోయిందా? ఏం పోదు. ఈ కులము ఆ కులము ఏదో ఒక కులం వెంటాడుతూనే ఉంటుంది ఎప్పటికీ. కులం అట్లా పోదు. కులం అనేటటువంటిది ఒక మానసిక భావన. ఈ మానసిక భావన అనేటటువంటిది మతం లోపల ఉంది. మతానికి మూలం అనేటటువంటిది మంత్రము. వాడు శాస్త్రం శాస్త్రం అని అంటాడు చూడు, దేన్నైతే వాడు శాస్త్రం, శాస్త్రి గారు ఇచ్చింది శాస్త్రం అని అర్థం, దాన్ని సైన్స్ అని కాదు. ఆ శాస్త్రి గారు ఇచ్చినటువంటి మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రం అంతా కూడా పచ్చి అబద్ధం అని చెప్పి నువ్వు నమ్మి, మంత్రమంతా పచ్చి అబద్ధం, మంత్రమంతా పచ్చి బూటకం, మంత్రంలో ఎటువంటి జ్ఞానం లేదు, మంత్రంతో ఉన్నదంతా కూడా ఒక మూఢత్వం, మూర్ఖత్వం, అబద్ధం, అన్యాయం, అధర్మం అని నువ్వు భావించి వాటినన్నిటిని ఇట్లా తృణీకరించి అట్లా బయటపడేసి నువ్వు రాగలిగినటువంటి రోజున ఆ మతం చస్తుంది. ఆ మతం చచ్చిపోయినటువంటి రోజున కులం చస్తుంది. కులాన్ని చంపడానికి ఉన్న మార్గం ఇది ఒకటే. కాబట్టి ఆ హిందూ మతాన్ని ధ్వంసం చేయటానికి మీరు డైనమైట్లు పెట్టండి అని. డైనమైట్ అని అంటే నిజంగా డైనమైట్ పెట్టమని కాదు అర్థం. డైనమైట్ బుద్ధిజం, డైనమైట్ మీరు అనుకుంటున్నటువంటి పొలిటికల్ పవర్, the dynamite మీరు అనుకుంటున్నటువంటి economic power, the dynamite can be in any kind of the form. But Babasaheb Ambedkar finally told that కులం అనేటటువంటిది చాలామంది చెప్తున్నట్టుగా గొప్పది కాదు, మంచిది కాదు, అది మనుషుల్ని జంతువుల కంటే హీనంగా మార్చేటటువంటి ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థనికి పునాదిగా ఉండినటువంటిది మతం. ఆ మతాన్ని ధ్వంసం చేయకపోతే కులాన్ని నిర్మూలించలేము. మీరు జాత్పాత్ తోడక మండలి సభ్యులు వద్దు వద్దని చెప్తే నన్ను పిలుస్తుర్రు మీటింగ్కి, రైట్? మీరు అడిగిర్రు అని చెప్పి ఇందులో ఉన్నది నేనేమీ మార్చుకోలేను, కామా పులి స్టాప్ కూడా నేను ఎట్టి పరిస్థితుల లోపల చేంజ్ చేయను. నేను ఈడ మాట్లాడుతున్న దానికి 1కి 1,00,000 సార్లు కట్టుబడి ఉన్నా. ఇది నేను భవిష్యత్తులో చేస్తాను. వాళ్ళకు బాగా అభ్యంతరకరమైనటువంటి విషయాలు ఏంటి అని అంటే రెండు. ఒకటి, నేను హిందూ మతం లోపల పుట్టాను, కానీ నా మరణం హిందూ మతంలో జరగదు, నేను హిందూ మతాన్ని వదిలేసిపోతాను. This is the first point. The second point ఆయన ఏమంటాడు అని అంటే, మీరు చూడండి, ఈ స్వామీజీలని, బ్రాహ్మణ స్వామీజీలని చూస్తున్నప్పుడు మీరు హిందూ అనే పదం వాడితే వానికి లోపల అగ్గిబరాట అవుతుంది.
వానికి హిందూ అనే పదాన్ని వాడటం అస్సలు ఇష్టం ఉండదు. వాళ్ళకి ఏమి ఇష్టము అని అంటే మనది వైదిక మతం అని పిలవండి, అంటే వేదము ఇచ్చినటువంటి మతం. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు అని అంటే, వేదము అనేటటువంటి దాంట్లో ఎటువంటి గొప్పతనం లేదు, వేదానికి ఉండేటటువంటి ఆధిక్యతని మొత్తం తునాతునకలుగా నరికివేస్తే తప్ప వేదం అంత పనికి మాలిన పుస్తకం ఇంకొకటి లేదు. నేను ఒకసారి టీవీ స్టూడియోకి పోయినాను, డిబేట్స్ జరుగుతుంది, నువ్వు చదివినవా రామాయణం మహాభారతం? నాకేం అవసరమే దాంతో, నేనెందుకు చదువుతా? అది దేనికన్నా పనికొస్తుంది అనుకుంటే నేను చదువుతా. Not at all useful for my life, why should I read unnecessarily? ఏమిటి పనికిరాని దాన్ని మనం ఎందుకు తీసుకుంటాం, నాకేం అవసరం? అందుకనే ఆ వేదానికి ఉండినటువంటి ఆధిక్యతని తిరస్కరించి దాన్ని ధ్వంసం చేసినాడు. చాలామంది దళితులు చదివి చదవక, తెలిసి తెలవక ఈ పుస్తకాన్ని సగం అర్థమై సగం అర్థం కాక ఈ తిప్పలబడి అటుబడి ఇటుబడి ఏయో కథలు పడతా ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పిండు, కులాన్ని నిర్మూలించడం కులాంతర వివాహాల వల్ల కాదు, సాపంక్తి భోజనాల వల్ల కాదు, రాజకీయ అధికారం వల్ల కాదు. కులాన్ని నిర్మూలించడం అనేది ఆ మతాన్ని ధ్వంసం చేయటం ద్వారా మాత్రమే కులాన్ని నిర్మూలించాలి. ఇది మీకు ఇష్టం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇది శాస్త్రం. వేదం శాస్త్రం కాదు, మహాభారతం శాస్త్రం కాదు, ఉపనిషత్తు శాస్త్రం కాదు. శాస్త్రం అంటే సైన్స్ అని అనుకునేటట్లయితే this is the first scientific social text in India at the modern times. ఆధునిక కాలం లోపల భారతదేశం లోపల రాయబడ్డటువంటి అత్యంత శాస్త్రీయమైనటువంటి సామాజిక అవగాహన పుస్తకం. దీన్ని మించినటువంటి సోషల్ సైన్స్ ఈ దేశం లోపల ఇంకొకటి రాలేదు. ఇట్లాంటిదే ఒక బలనీయమైనటువంటి పుస్తకము గులాంగిరి అనేటటువంటి పుస్తకం. సో ఈ క్రమం లోపల మేము మొత్తం భారతదేశం నుంచి 23 రాష్ట్రాల నుంచి తెల్లాపూరు భరత్ తండ్రి ప్రతి సంవత్సరము 25 లక్షల రూపాయల పెట్టుబడితోటి ఫ్రీగా భోజనం పెట్టి, ఈ పుస్తకాలు ఫ్రీగా ఇచ్చి, నెల రోజులు షెల్టర్ ఇచ్చి, ఈ పుస్తకాన్ని పూలే గులాంగిరి పుస్తకాన్ని ఈ జనరేషన్కు నేర్పుతున్నాం. రూపాయ తీసుకో, ఒక్క రూపాయ తీసుకోకుండా ఒక కుటుంబం, ఎవడన్నా పేరు రావాలని చేస్తాడు, పదవి రావాలని చేస్తాడు, ఇంకేదో చేస్తాడు. ఈ కుటుంబము ఒక్క పైసా రూపాయ కూడా ఎవరికా నుంచి తీసుకోకుండా ఈ పుస్తకాన్ని, గులాంగిరి పూలే పుస్తకాన్ని 30 రోజుల పాటు పిల్లలకు దీన్ని ట్రైనింగ్ ఇస్తాం. 15 రోజులు ఈ పుస్తకాన్ని చెప్తా, రోజు 3 గంటలు. ఇవాళ మనం గంటన్నర 2 గంటలు ఇక్కడ మాట్లాడేసుకున్నాం.
అస్సాం, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, బీహార్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఒరిస్సా, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, 23 రాష్ట్రాలు. ఇప్పటి వరకు 14 క్యాంపులు, ప్రతి క్యాంపులో 40 మంది ఫ్రీగా. ఆయన ఇంతకుముందే చెప్పిండు, నేను ఒక సాంస్కృతిక విప్లవాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి సాంస్కృతిక విప్లవాన్ని నడపాలని అనుకున్నా. మాకు కష్టం ఉన్నా ఇబ్బంది ఉన్నా ఈ జనరేషన్కు అంబేద్కర్ పూలే అనేటటువంటిది బాగా దూరం అయిపోతూ ఉండు. ఆ జనరేషన్కు కూడా పూలే అంబేద్కర్లు ఈ మానవ సమాజం కోసం కోటాను కోట్ల ప్రజల జీవితాల్ని మార్చడానికి ఏము త్యాగం చేసిర్రో ఈ పుస్తకం తెలవకపోతే వాడికి అంబేద్కర్ గురించి తెలవదు. చదువు వచ్చినా చదువు రానోడికి ఇది తెలియదంటే ఓకే, చదువు వచ్చినోడికి కూడా అంబేద్కర్ పుస్తకం తెలవకపోతే అంబేద్కర్ గురించి ఏం తెలియదు. బాపనోనికి తెలిసినంత మనకు తెలియదు. అది ఇయ్యడం కొరకు నేను శిక్షణ ఇస్తున్నాను. ఉచిత శిక్షణ ఇప్పటి వరకు సుమారు 600 మంది విద్యార్థులు ఇక్కడ శిక్షణ పొందారు. మీకు వీలైతే ఒకసారి రండి, ఇన్స్టిట్యూట్ చూడండి. బాబాసాహెబ్ అంబేద్కర్ కల్చరల్ రెవల్యూషన్ ఫామ్ లోపల ఇది ఎట్లా పనిచేస్తుందో చూడండి. నాకు ఈ మధ్య కాలంలో చాలామంది మిత్రులు అడుగుతా ఉన్నారు, ఆ భరత్ వాళ్ళు ఇది ఒక్కటి కాకుండా ఇంకొక 4-5 పెడితే బాగుండు కదా అని. ఒక్కడే ఇన్ని పెట్టలేడు, ఒక నల్లబాబో లేకపోతే ఇంకో క్రాంతి కుమారో, ఇంకో సంజయ్ రెడ్డో, ఇంకొకరో ఇంకొకరో. మీరు ఏడాదిలో 10 చేయాల్సిన అక్కర్లేడు, ఏడాదికి ఒకటైనా ఇట్లాంటి కార్యక్రమం చేస్తే చాలు అని చెప్పి నేను భావిస్తున్నా. అందులో నుంచి భాగంగానే బాబు నాతోటి అన్నదేంటి అని అంటే, అన్న మీరేం చేస్తుర్రో దాన్ని నేను ఒక 2 రోజులల్లో 3 రోజులల్లో చేయటం కొరకు బాబాసాహెబ్ అంబేద్కర్ మీద శిక్షణ ఇవ్వటానికే ఈ తరగతులను పెట్టాము అని అన్నాడు. ఈ 2 రోజులు రేపు 20 రోజుల కార్యక్రమంగా మారేటట్టుగా ఈ జ్ఞాన ప్రచార సభ వర్ధిల్లుతుందని, ఈ దేశాన్ని మార్చేటటువంటి క్రమం లోపల యువకుడే, నాతో పోల్చుకుంటే చాలా యువకుడు, ఈ యువకుడు ఏదో డబ్బులు, సుఖము, సౌలభ్యము, దర్పము అనేది కాకుండా అంబేద్కర్ గురించి జనరేషన్కి చెప్పాలని. నిజానికి ఈ క్లాస్ రూమ్ లోపల అంత 30 దాటిన కేసులే ఉన్నాయి, కానీ 30 లోపున్న కేసులు ఒకటి కూడా లేదు. మేము 30 లోపోళ్ళని తీసుకుంటున్నాం. మేము 30 లోపోళ్ళని తీసుకుంటున్నాం. మీరు కూడా ఒక ఎఫర్ట్ చేసి చూడండి. మీరు చేసేటటువంటి ప్రయాణం లోపల ఏ క్షణమైనా ఎప్పుడైనా చివరి నిమిషంలో వచ్చి, అన్న నాకు నీ సహాయం అవసరం ఉన్నది, నీ ఇంట్లో కోసం చేస్తున్నావు ఆ తమ్మి, నేను వస్తా పోవాలి అన్న. ఇక ముందు కూడా మీరు ఎవరైనా సరే చేసేటటువంటి ఒక మహా ప్రయాణం లోపల మీతో పాటు నేను కూడా ఉంటాను అని చెప్పి మీరు భావించండి. నేను యాంటీ సోషల్ కాదు, మీతో పాటు సోషల్గా ఉండి మీ చేతిలో చెయ్యేసి నడవడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you.